ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, ugadi ఎంతో ప్రాముఖ్యత కలిగిన పండుగ. సాధారణంగా ugadi అనగానే ఆ రోజు మార్నింగ్ లేస్తారు, నీట్గా రెడీ అవుతారు, ugadi pachadi తింటారు, గుడికి వెళ్తారు. ఇది కాకుండా అసలు ugadi రోజు పూజ విధానం ఎలా ఉండాలి, అసలు ఆ రోజు మన తెలుగు వాళ్ళందరూ కూడా ఆచరించాల్సిన పద్ధతులు ఏంటి, చేయాల్సిన పనులు, చేయకూడని పనులు మీ మాటల్లో వివరించండి.
తప్పకుండా. మనకి ugadi అంటే పచ్చడి తినడము ఏదో హాలిడేలా చేస్తారు ఇవాళ రోజున. ugadi అంటే ఒకప్పుడు ugadi అంటే కాస్త ఆడపిల్లలు ఇంట్లో ఉంటే పట్టుపావడలు వేసుకొని చక్కగా వాళ్ళు పువ్వులు పెట్టుకొని అలంకరణలు వేసుకొని కాస్త వాకిట్లో ముగ్గులు వేసి అందమైనది సంవత్సరాది కొత్త సంవత్సరాది శుభాకాంక్షలు చెప్పుకుంటూ అందరూ కలిసిమెలిసి కలిసి ఒక దగ్గర కూర్చుని భజన బృందంలా ఏర్పడి ఆ రోజు పొద్దున్నంతా అన్ని కార్యక్రమాలు కలిసి అందరూ కలిసి కుటుంబంలో ఉన్న సభ్యులందరూ మంచి మంచి వంటకాలు చేసుకొని, అంటే షడ్రుచులు ఆ రోజు పులిహోర, పాయసం, పంచభక్ష పరమాణాలు అంటారు కదా, అవన్నీ దద్దోజనం, ఇవన్నీ చక్కగా అన్ని పదార్థాలు వండి అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి పట్టు వస్త్రాలు కట్టుకొని చక్కగా కూర్చొని, అంటే మగవాళ్ళైతే పంచ లాల్చీలు అలాంటివి వేసుకోవడం, ఆడవాళ్ళు అన్ని పట్టు చీరలు కట్టుకొని చక్కగా వంట చేసి అమ్మవారికి ఇష్ట కులదేవత ఎవరైతే వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో వాళ్ళకి ఉన్న కులదేవతలు ఎవరున్నా కులదేవత నైవేద్యం పెట్టి వస్త్రాలు సమర్పించేవాడికి వీళ్ళు కలిసి అందరూ భోజనం చేస్తారు. ఇది ఒక పద్ధతి. కొన్ని కొన్ని ఇళ్లలో ఏంటంటే శ్రీరామనవమి చేస్తారు వేడుకగా. ఆ రోజే వసంత ఉత్సవము, వసంత నవరాత్రులు ప్రారంభం అప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి.
అప్పటి నుంచి స్టార్ట్ అయిపోతాయి నవరాత్రులు.
అక్కడి నుంచి శ్రీరాముల వారికి పూజా పురస్కారాలు అనుకుంటూ అక్కడి నుంచి వసంత నవరాత్రులు ప్రారంభం చేసి కొంతమంది ఇళ్లలో పొద్దున్న త్రికాల పూజలు ఉంటాయి. పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి. మనం దసరా నవరాత్రుల్లో అమ్మవారికి పాడ్యంలో ఎలా అయితే అలంకరణ చేసి పొద్దున్న ఒక అలంకరణ అష్టోత్తరం పూజ, మధ్యాహ్నం ఒక అలంకరణ అష్టోత్తరం పూజ, రాత్రి ఒక అలంకరణ అష్టోత్తరం పూజ చేస్తాము. అలాగే ఈ ugadi రోజు కూడా అమ్మవారి వసంత నవరాత్రులు ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా ఇలా అలంకరణలు చేసి పూజలు చేస్తారు అమ్మవారికి. తర్వాత శ్రీరామనవమి వేడుకలు ప్రారంభం అనేది జరుగుతూ ఉంటుంది. అక్కడ చక్కగా రాముల వారి కోసం చాలామంది ధాన్యాన్ని ఒలిచి అక్షంతలుగా చేయడము, ఎంతో కొంత ముత్యాలని రోజు రామకోటి చదువుతూ ఆ ముత్యాలని లెక్క వేసి వేయడము, రామకోటితో ముత్యాలతో రామకోటి శ్రీరామ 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 అని ముత్యాలు వేయడం, అలా వేసి ఆ స్వామి రాముల వారికి అందించడం, ఇలాంటి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని ఆచారాలు జరుపుకుంటారు. కొంతమంది ఇళ్లల్లో రాముల వారిని బాగా ప్రేమించేవాళ్ళు, ఎక్కువగా పూజించేవాళ్ళు, ఎక్కువగా ఆయన అడుగుజాడలు నడవాలనుకునే వాళ్ళు ఇళ్లలో ఏంటంటే ఆ రోజు మొత్తం అంతా రామకోటి రాస్తారు ugadi రోజున. ఎంతవరకు అయితే అంతవరకు రాత్రి దాకా ఉదయం ఎప్పుడైతే పూజ ప్రారంభం అన్నీ అయిపోతాయో అక్కడి నుంచి ఉపవాసం ఉండి రాత్రి దాకా రాస్తారు మొత్తం రామకోటి. అలా రాసే వాళ్ళు కూడా ఈ ugadi రోజున ప్రారంభం చేస్తే అది వాళ్ళకి అంటే ugadi ఇప్పుడు సంవత్సరాది మనం ఏ పని చేస్తే ఆ సంవత్సరం అంతా అదే మంచి పనులు చేస్తామని చెప్పి అనే ఉద్దేశంతో కొంతమంది భక్తి మార్గంలో ఎక్కువగా భజన, తర్వాత పూజలు, తర్వాత వ్రతాలు, పిల్లలందరినీ పిలవడము, ఇంటికి పిలవడము, భోజనాలు, కార్యక్రమాలు. కొంతమంది ఏంటంటే చాలా ఆనందంగా సంతోషంగా ఆ రోజు ఎవరిని తిట్టకుండా ఎవరిని విసుక్కోకుండా నవ్వుతూ ఉండాలని డిసైడ్ అయ్యి ఆ రోజంతా ఇవాళ నన్ను ఎవరు ఏమి మాట్లాడించకండి, నేను నవ్వుతూ ఉందాం అనుకుంటున్నా ఇవాళంతా, ఈ సంవత్సరం అంతా అలా ఉండాలని చెప్పేసి అని ఇలాగ ఉండం. ఇలా కొన్ని కొన్ని వాళ్ళకు వాళ్ళే నియమాలు పెట్టుకొని ఈ ugadi రోజు ఇలా ఉండేవాళ్ళు. ఇవాళ ugadi అంటే ఒక హాలిడే కింద తీసేసుకుంటున్నారు. పొద్దు లేట్గా లేవడము, ఎప్పుడో లేచి ఎప్పుడో స్నానం చేసి కుదిరినప్పుడు గుడికి వెళ్ళడము, సాయంత్రం గుడికి వెళ్ళడము కాదు. ugadi రోజు చేయాల్సిన నియమం ఏంటంటే మనము ఈ సంవత్సరం అంతా కొన్ని విషయాలు వదులుకుంటే కొన్ని విషయాలు మనకు కలిసి వస్తాయి. అంటే ఈ కష్టాన్ని మనం రావద్దు అంటే ఇప్పుడు చాలామంది కాశీ వెళ్ళేది వస్తువులు వదిలేస్తుంటారు. అలా ugadi రోజున ఒక నిర్ణయం తీసుకోవాలి, ఈ సంవత్సరం అంతా నేను అధికంగా మాట్లాడను, లేకపోతే మౌనంగా ఉంటానో, రెజల్యూషన్ ఒక నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది.
రిజల్యూషన్ తీసుకోవాలి. ఓకే.
ఎందుకంటే పూర్వము జాతకాలు పరిశీలనలు అనేవి ఉండేవి కాదు. ugadi రోజు వాళ్ళు ఏవైతే కార్యక్రమం మైండ్లో స్మరణకు వచ్చిందో, ugadi pachadi తినగానే ఆ స్మరణకి ఏదైతే వస్తుందో ఆ స్మరణని వాళ్ళు ఫాలో అయితే ఖచ్చితంగా వాళ్ళకి మంచి ఫలితాలే ఉంటాయని చెప్పి పెద్దవాళ్ళు చెప్పారు కూడా. దాన్ని చాలామంది ఆచరించేవాళ్ళు, ఇవాళకి అలా ఆచరించే వాళ్ళు ఉంటారు. ఈ సంవత్సరం అంతా నేను పాలు మానేస్తాను అని చెప్పి చెప్తారు ఇంట్లో. సో పాలతో పదార్థాలు తినరు, పాలు తాకుండా ఉంటారు. సో దానివల్ల ఏంటంటే ఏదైనా వచ్చే కష్టాన్ని ఈ పాలు వదిలేం కనుక మేము, సో అది కాస్త మనకి సుఖంగా మారే అవకాశం ఉంటుంది, ఒకవేళ కష్టాన్ని అనుభవించే శక్తి మనకు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి ఇలా లెక్క. ఇలా కొంతమంది ఇలా ఈ నియమాలతో చేస్తుంటారు. ఇది ugadi రోజు సంవత్సరాల నిర్ణయాలు తీసుకుంటే ఆ సంవత్సరం వరకు ఆ కట్టుబడి ఆ నిర్ణయాలతో ఉండం. విద్యార్థులు బాగా చదువుకోవాలని అయితే అందరూ కలిసి ఇంట్లో ఏంటంటే చక్కగా లక్ష్మీ అమ్మవారిని, విష్ణువుని ఆరాధించాలి. ఈ ugadi రోజున చక్కగా ఆరాధించి ఈ సంవత్సరం అంతా మంచి ఫలితాలే, మంచి ఆలోచనలతో మేము ఉంటాము, మంచి ఫలితాలే మాకు ఇవ్వని దేవుని ఇప్పుడు ఎప్పుడైనా సరే భగవంతుడు ఎలా ఉండాలంటే, మనం ఎలా ఉండాలంటే మన ఇంట్లో మన పిల్లలు మనకి ఎలా ఉండాలని అనుకుంటున్నామో భగవంతుడికి మనం అలా ఉండాలి. అంటే మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక అబ్బాయి వచ్చి, నాన్నగారండి నేను ఇవి చదివానండి, నాకు ఇన్ని మార్కులు వచ్చాయండి, నేను చేశానండి, ఇవన్నీ మీకు సంతోషంగా అనిపించిందండి, ఓకేనా అండి అని అడిగితే ఎంత బాగుంటుంది. ఒకరు వచ్చి, నువ్వే కదా నాన్నవి, నువ్వు చేయకపోతే ఎవరు చేస్తాడు, చేయాలి కదా, నేను చదవలేదు, రాలేదు మార్కులు, నువ్వే వచ్చి టీచర్తో మాట్లాడి క్లాస్లో నన్ను ఏమర్థం చెప్పు, లేదా ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద సంతకం పెట్టు అని అడిగామనుకో, ఎలా ఉంటుంది వాళ్ళ మీద ఒపీనియన్? మనకి వీడి మీద ఎక్కువ ప్రేమ ఉంటుందా, వీడి మీద ఎక్కువ ప్రేమ ఉంటుందా? మామూలుగా నువ్వు చెప్పు, ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది?
సున్నితంగానే అడగాలి, కానీ
ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది అంటే మర్యాదగా వచ్చి మాట్లాడే వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉంటుందా?
మర్యాదగా ఎవరైతే, అవును,
ఏమీ కోరుకోకుండా మీరు నాకు ఏమి ఇవ్వట్లేదు నాన్నగారు అని అనే వాళ్ళ మీద ప్రేమ ఎక్కువ ఉంటుందా? నాకు మీరు అన్నీ ఇవ్వాల్సిందే అని అనే వాళ్ళ మీద ప్రేమ ఎక్కువ ఉంటుందా?
మర్యాదగా సున్నితంగా ఎవరైతే డీల్ చేస్తారో వాళ్ళ మీద
ఎక్కువ ఉంటుంది. అయితే ధర్మం ఏంటి? కొడుకులు మంచివాడో చెడ్డవాడో వాళ్ళని పోషించాలి, అది ధర్మం. కానీ మనసుకు తను నచ్చిన ఆనందం ఏంటి? ప్రయోజకుడై మన ఒక రూపాయి కూడా ఆలోచించకుండా ఎప్పుడూ గౌరవాన్ని ఇస్తూ, ఎప్పుడూ గౌరవంగానే మాట్లాడుతూ, ఎప్పుడూ నాకు ఇది కావాలి అని అడగకుండా నోరు తెరచకుండా కూడా మన మీద ఇష్టం కదా. సో భగవంతుడి దగ్గర మనం అలా ఉండాలి. అప్పుడు భగవంతుడు మనం అంటే ఇష్టపడతాం. అంటే ఏంటి, నాకు కష్టాలు వద్దు భగవంతుడు అనకూడదు. ఏదైనా కష్టం వస్తే దానికి అనుభవించే శక్తి నాకు ఇవ్వ ప్రసాదించు స్వామి, ఎలా ఆ మార్గాన్ని నాకు దారి చూపించు స్వామి అనడము.
ఎలా ఫేస్ చేయాలో ఒక మార్గాన్ని అడగాలి,
కష్టం వచ్చినప్పుడు ఆయన నిందించడం అది దోషం. కష్టం వచ్చింది అంటే పెద్ద కష్టాల నుంచి కాపాడేయడం అన్నీ, ఏదో ఈ చిన్న కష్టాన్ని నేను అనుభవించగలిగాను, నేను కనుక చేశాను, ఈ వేరే వాళ్ళు చేయగలరో లేదో నాకు చేశాను అని అనేకంటే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం, ఇంకా పెద్ద కష్టం రాకుండా కాపాడు. అలాగా ఎప్పుడు కూడా ప్రేయర్ అనేది ఏంటంటే దేవుడి దగ్గర సున్నితంగా ఉండాలి. నువ్వు హ్యాపీగా ఉండు, నువ్వు బాగుండు అని చెప్పేసి అనే లక్షణం సినిమాలో చాలామంది కామెడీ మాట్లాడతారు కదా, నువ్వు బాగుండు, నువ్వు చల్లగా ఉండు అని చెప్పేసి. అది నిజంగానే భగవంతుడి దగ్గర ఎప్పుడు కూడా నాకు ఇది కావాలని ఏమీ అనుకోకూడదు. ఎందుకంటే భూమి మీద వచ్చినప్పుడు కర్మ రాసి పంపించాడు ఆయన, ఆయన తెలియంది ఏమి ఉంటుందా? ఏం ఉండదు. కాకపోతే ఏదైనా కష్టం వస్తే దాన్ని అనుభవించే శక్తిని మాత్రం నాకు ఇవ్వు ప్రసాదించు స్వామి అని చెప్పి దండం పెట్టుకోవాలి. అలా ఉగాది రోజున కుటుంబం అంతా ఇంటిల్లిపాది చక్కగా కూర్చొని అందరూ కూడా దేవుడి దగ్గర దీపం, ధూపం, నైవేద్యం పెట్టాలి. కలిగిన వాళ్ళు తోచిన నైవేద్యం పెట్టి పూజ చేసుకోవాలి. ఏ పూజ చేయాలి? లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరం. ఎందుకంటే ఎప్పటికైనా కావాల్సిన ధనం మనకి ఏ విషయంలో ఏ టైంలో అయినా ఏదైనా సరే మనకి కావాల్సింది బుద్ధి. అంటే ఇక్కడ ఈ పని చేయొచ్చు చేయకూడదు అనేది మన బుద్ధి. ఆ బుద్ధిని ప్రచోదయం చేసేది విష్ణుమూర్తి. సో ఆ విష్ణువుని ఎక్కువ ఆరాధిస్తే సమయానికి ఏ పని చేయాలన్నా ఇది వస్తుంది, స్మరణకు వస్తుంది. శివపార్వతులను కలవచ్చు. అదే విష్ణు లక్ష్మి అంటే అన్న శివపార్వతులను శివపార్వతులను కలవచ్చు. ఇద్దరు కూడా నా దృష్టిలో ఇద్దరు ఒకటే. విష్ణు ఆరాధన శివారాధన ఒకటే. దైవారాధన ఇంపార్టెంట్. సో దైవారాధన చేయడం అనేది ముఖ్యం. శివుడు ఇష్టం అంటే శివ అభిషేకం, రుద్రాభిషేకం చేయించుకోండి శుభ్రంగా. రుద్రాభిషేకం చేయించి చక్కగా అమ్మవారికి చేసుకోవచ్చు. లలిత పారాయణ పెట్టించుకుంటారు ఆ రోజున. ఎందుకంటే వసంత నవరాత్రులు అమ్మవార్లు కదా. చాలామంది ఉగాది రోజున 10 మంది ఇంటికి రావాలి, 10 మంది ఆశీర్వాదాలు కావాలనుకుని పెద్దవాళ్ళందరినీ మొత్తం ఇంటిల్లు పదిని స్నేహితుల్ని బంధువుల్ని పిలిచి లలిత సహస్రనామ పారాయణ కానీ ఇలా భజన కానీ చేపిస్తారు. దీనివల్ల ఏంటంటే మంచి శుభ ఫలితాలు ఆ సంవత్సరం అంతా ఇలాగే ఆనందంతో 10 మంది మన ఇంటికి వచ్చి నవ్వుతూ ఆనందంగా వెళ్తే మళ్ళీ ఆ సంవత్సరం అంతా అలా ఆనందంగా గడుపుతాం అని చెప్పి ఉద్దేశంతో చేపిస్తాం. ఇలా చేసుకోవచ్చు. ఇది ఉగాది రోజు చేయాల్సిన కార్యక్రమాలు ఇవి. ugadi pachadi అందరూ కూడా దాన్ని వద్దు చీచా అని అనకుండా దేవుడి దండం పెట్టుకొని ఒక స్పూన్ నోట్లో అలా వేసుకోవాలి.
ఎలా ఉన్నా
వేసుకున్నాక దాన్ని అది ఎలా ఉందో దాన్ని దర్శించాలి వాళ్ళు. అంటే ఏంటి, చేదు వచ్చిందా, తీపి వచ్చిందా, కారం వచ్చిందా, పుల్లగా అంటే పులుపు వచ్చిందా, ఉప్పుగా అనిపించిందా.
ఇప్పుడు మీరు ఫ్లేవర్స్ చెప్తున్నారు కాబట్టి మనకు అధికంగా ఏ ఫ్లేవర్ అయితే తగులుతుందో ఆ సంవత్సరం అంతా మనకు అలాగే ఉంటుంది అంటారు. ఎంతవరకు నిజం మేడం ఇది?
100% అది నిజం. పూర్వము పంచాంగ శ్రవణం వినే ముందే ఇది వినేసి ఇది తిన్నాకే అమ్మో ఈసారి పంచాంగ శ్రవణం కూడా వినేదో నాకు ఇలా వచ్చిందని చెప్పేసి అసలు పంచాంగ శ్రవణం వినడానికి గుడికి వెళ్ళాలి. గుళ్ళో సాయంత్రం 4 గంటలకు చెప్పేవాళ్ళు పూర్వం. ఇప్పుడైతే మనకి మీడియాలో చెప్పేస్తున్నారు, కానీ అప్పుడు గుళ్ళో సాయంత్రం 4 గంటలకి ఈ పంచాంగ శ్రవణం అనేది ఉండేది. పొద్దున్న 11 గంటలకి లేదా మధ్యాహ్నం సాయంత్రం 4 గంటలకి. కొన్ని కొన్ని గుళ్ళల్లో 11 గంటలకి చెప్పేవాళ్ళు, కొంతమంది కొన్ని గుళ్ళల్లో సాయంకాలం 4 గంటలకి చెప్పేవాళ్ళు. 4 గంటలకి చెప్పడం వల్ల ఏమవుతుంది, సాయంత్రం దాకా కాస్త వినొచ్చు, పొద్దున పడితే వంటల హడావుడి అని చెప్పేసి. ఇలా ఈ పంచాంగ శ్రవణాన్ని విని అది ఏమవుతుందో తెలుసు. దానికి ముందే ఈ నోట్లో వేసుకోగానే పచ్చడి కారం వచ్చిందా కాస్త ఈ సంవత్సరం నువ్వు కోపాన్ని అధికంగా తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండమని. చేదు వచ్చిందా, మనం అంటే స్నేహితులు కానీ మనకి చేదు అనుభవాలు జరిగే అవకాశం ఉంది, కానీ చేసే కార్యక్రమాల్లో ఆచితూచి అడుగులు వేయమని అర్థం. ఉప్పుగా అనిపించిందా, సో మనకి ఈ సంవత్సరం ఏ పనైనా చేసినప్పుడు మనకి విశ్వాసమైన వాళ్ళు కనిపిస్తారు, వాళ్ళతో మన స్నేహం చేస్తాము అని అర్థం. అంతేగాని మనకేదో ఉప్పు జరుగుతుందని, మనకేదో చెడు జరుగుతుందని కాదు,
ఆ సంవత్సరం అంతా సప్పగా జరుగుతుందని కూడా కాదు.
అది కాదు కాదు కాదు. కారం అనేది వస్తే మాత్రం కోపం తగ్గించుకోవాలని అర్థం. ఎందుకంటే కోపానికి ఎక్కువ అధిక కోపం కానీ తీసుకుంటే ఇది ఇబ్బంది పడుతుంది. తీపి ఎక్కువ వచ్చిందా మమకారం తగ్గించమని అర్థం. ఎందుకంటే తీపి పదార్థాలు వస్తే ఎక్కువ తీపి తెలిస్తే ఏంటంటే ఆహారానికి బానిస అవుతారని అర్థం. సో ఆహారం అధికంగా తింటే ఏమవుద్ది, ఏదైనా ఇబ్బంది పడతాం. సో అందుకే తీపి వచ్చిందంటే ఆహార విషయాల్లో ఇది ఏదైనా చురుకైన విషయాల్లో అంటే దూకుడు స్వభావం తగ్గించమని అర్థం. సో జనరల్గా ఏంటంటే మోసపోవడానికి, మాయలో పడడానికి అవకాశం తీపి పదార్థం. అది తిన్నామంటే మన జనరల్గా మోసపోయే అవకాశం ఉందని అర్థం. సో అందుకని జాగ్రత్తగా ఉండమని. ప్రతి దానికి ఒక్కొక్క దానికి ఒక అర్థం ఉంది. అయితే ఈ అర్థాలన్నీ ఏంటంటే పెద్దవాళ్ళు మనకి ఇవి ఇలాగే చెప్పారు. సో ఇవి శాస్త్రాలు ఉన్నాయా, శాస్త్రంలో విధానం ఉందా అంటే మనకు తెలియదు ఈ విషయం. పెద్దలు చెప్పిన విషయాన్ని ఇప్పుడు కాక మనం ఫాలో అవుతున్నాం, ఆచరిస్తాం. ఇదే ఆ విషయం నేను మీకు చెప్పాను.
సో ugadi pooja vidhanam ఎలా ఉండాలో మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు. మీకు కూడా ugadi శుభాకాంక్షలు మేడం. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.